గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత కనకధారా స్తోత్రంలోని 10వ శ్లోకం. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేళిషు సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై. గీర్దేవత ఇతి వాక్కులకధికారియగు సరస్వతీదేవి అనియు, గరుడధ్వజ సుందరి ఇతి గరుడుని కేతనముగా గల విష్ణువుని ధర్మపత్ని అనియు, శాకంబరీతి ఇతి లక్ష్మీదేవి అవతారమైన కాలస్వరూపిణియగు శాకంబరి అనియు, యా ఏ మహాలక్ష్మీదేవి సృష్టి స్థితి ప్రళయ కేళిషు సృజించుట కాపాడుట లయింపచేయుట అను ఆటలయందు సంస్థిత ఉన్నట్టి తస్యై ఆ త్రిభువన ఏక గురోః మూడు లోకములకు ముఖ్య గురువైన శ్రీ మహావిష్ణువు యొక్క తరుణ్యై ప్రేయసి అగు మహాలక్ష్మీదేవికి నమః నమస్కారములు. లోకమున సృజించు కాలమున బ్రహ్మ భార్యయగు సరస్వతీదేవి పేరును లోకము రక్షించునప్పుడు శ్రీమన్నారాయణి భార్యయగు లక్ష్మీదేవి పేరును కాలరూపిణి అయి శాకంబరి అను పేరును ప్రళయకాలమందు లోకమును నశింపచేయునప్పుడు పరమేశ్వరుని ప్రియపత్నియగు పార్వతీదేవి పేరును ఒప్పుచు ముల్లోకములను పాలించు విష్ణుమూర్తి రాణియగు శ్రీ మహాలక్ష్మీదేవికి నమస్కారములు. వాగ్దేవత అనియు గరుడధ్వజ సుందరి అనియు శాకంభరి అనియు శశిశేఖర వల్లభ అనియు పేరు పొందినదియు సృష్టి స్థితి లయముల నునరించినదియు త్రిభువనైక గురువగు విష్ణుదేవుని తరుణి అయిన శ్రీ మహాలక్ష్మీదేవికి నమస్కారములు.
ఆచార్యులు వారు కనకధారా స్తోత్రంలో మొదటి శ్లోకం నుండి దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం ఈ శ్లోకం వరకు మహాలక్ష్మీదేవి కరుణాదృష్టిని నాపై ప్రసరింపచేయమని అడిగారు. మహాలక్ష్మీదేవి కరుణాదృష్టి నాపై పడగానే నా దుష్కర్మ చిరాయ దూరం అయినది. నాకు ఇంద్ర పదవి వచ్చింది. సమస్త సంపదలు కలిగాయి. అప్పుడు వెంటనే ఈ శ్లోకంలో ముగ్గురమ్మల మూలపుటమ్మగా శ్రీ మహాలక్ష్మీదేవిని నేను స్తుతించాను. సరస్వతి, లక్ష్మి, అన్నపూర్ణగా, కాళీగా ఒక్క జగన్మాతయే సృష్టి స్థితి లయకారిణి అయి ఉందని తెలుసుకొని నమస్కరించాను. మార్కండేయ పురాణాంతర్గత చండీ సప్తశతి 11వ అధ్యాయంలో జగన్మాత దేవతలతో తతోహ అఖిలం లోక ఆత్మదేహ సముద్భవై భరిష్యామి సురాశాకై రావృష్టే ప్రాణాధారకై. ఓ దేవతలారా, నేను పుట్టిన పిదప మంచి వర్షము కురిసి పైరు పంటలు ఫలించును. నా దేహము నుండి వెలువడే కాయగూరలచే జీవరాశుల ప్రాణములను నిలుపగలను. అప్పుడు శాకంబరి అని నామమును ధరించెదను అని చెప్పినది. కరువు వచ్చి ప్రజలు ఆహారం కోసం అల్లాడుతుంటే జగన్మాత వర్షం కురిపించి జగన్మాత దేహం నుండి వచ్చిన కంద మొదలైన దుంపలు, ఇతరములు, కాయగూరలు పుట్టించి ప్రజల ప్రాణాలను కాపాడినది. అందువలనే ఈ శ్లోకంలో సృష్టి స్థితి లయ అను ప్రజల యొక్క ప్రాణ ప్రతిష్టలను ఆచార్యుల వారు చెప్పి ఉన్నారు. శ్రీ మహాలక్ష్మి నమః. శ్రీమాత్రే నమః.